సైబరాబాద్ కమిషనరేట్ పరిధిలో రద్దీ దృష్ట్యా ట్రాఫిక్ ఆంక్షలు అమలు కానున్నాయి. హెవీ వెహికల్స్కు ఉదయం ఏడున్నర నుంచి పదకొండున్నర వరకు, సాయంత్రం నాలుగు నుంచి రాత్రి పదిన్నర వరకు సిటీలోకి అనుమతి లేదన్నారు మాదాపూర్ డీసీపీ డివి శ్రీనివాస్. ఇక కన్స్ట్రక్షన్ అండ్ డెమాలిషన్ వాహనాలకు ఉదయం ఆరు నుంచి రాత్రి పదిన్నర వరకు అనుమతించడం లేదన్నారు డీసీపీ. నిషేధిత సమయాల్లో ఈ వాహనాలు రోడ్లపై కనిపిస్తే మోటార్ వెహికల్ యాక్ట్లో సెక్షన్ల ప్రకారం చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు ఆయన. మాల్స్, థియేటర్స్, వ్యాపార భవనాల దగ్గర డోల్ఫై పార్క్ నిర్మి చేస్తున్న వాహనదారులకు నోటీసులు ఇస్తున్నట్లు తెలిపారు డీసీపీ. హైదరాబాద్లో రోడ్డు ప్రమాదాలు నివారించేందుకు పాదచారులు తప్పనిసరిగా ఫుట్పాత్, ఫుట్ ఓవర్ బ్రిడ్జ్లను వినియోగించాలని సూచించారు. రాంగ్ రూట్లో వాహనం నడిపి యాక్సిడెంట్ చేస్తే three not four part two కింద ప్రకారం చర్చలు చర్యలు తీసుకుంటామన్నారు.